Hi friends, welcome to Vara Telugu blogs. ఎలా ఉన్నారు మీరు? ఎంత బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను తరచుగా మనం Pista పప్పుల్ని తింటూ ఉంటాం కదా, సో అలా తినడం వల్ల మనకి ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఎక్కడైతే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. అలాగే ముందుగా ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల ముందు ముందు నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులకి కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనందరికీ ఎంతో ఇష్టమైన డ్రై ఫ్రూట్స్లో Pista పప్పు ఒకటి. అయితే ఈ పప్పులో మానవ శరీరానికి కావలసిన విటమిన్ ఇ పుష్కలంగా లభిస్తుంది. కాబట్టి దీనిని మనం ప్రతిరోజు తీసుకోవడం చాలా మంచిది. మన చర్మాన్ని కోమలంగా మారుస్తుంది. అలాగే మన చర్మంపై ఉండే ముడతల సమస్య నుంచి కాపాడుతుంది. వీటితో పాటు ఎటువంటి కంటి సమస్యలతో బాధపడే వారికైనా Pista పప్పు మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇందులోని కెరోటిన్ నాయిడ్ల వల్ల మన కంటిలోని కణాలు పునరుద్ధరించుకొని కంటి చూపు బాగా మెరుగుపడుతుంది. ఇది మన శరీరంలోని ఊపిరితిత్తులు మరియు ఇతర శరీర అవయవాలకు ప్రాణవాయువును చేరవేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. అలాగే మన శరీరానికి రోగనిరోధక శక్తిని పెంచి మన శరీరాన్ని వ్యాధులు మరియు ఇన్ఫెక్షన్ల నుంచి కాపాడుతుంది. మన శరీరాన్ని దృఢంగా మరియు ఆరోగ్యంగా ఉంచుతుంది. అలాగే Pista పప్పులోని పీచు పదార్థం ఎక్కువగా ఉండటం వల్ల జీర్ణక్రియ సమస్యలు దరిచేరకుండా జీర్ణక్రియ సాఫీగా సాగుతుంది. బరువు తగ్గాలి అనుకునేవారు ప్రతిరోజు Pista పప్పులను తీసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. అలాగే Pista పప్పులు శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచుతాయి. అందువల్ల గుండె సంబంధిత సమస్యలకు దూరంగా ఉండవచ్చు. అలాగే Pista పప్పు నాడి వ్యవస్థను బలోపేతం చేసి గుండెకు ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. Pista పప్పులో ఉండే విటమిన్ ఏ మరియు విటమిన్ బి శరీరంలోని వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. సో విన్నారు కదా ఫ్రెండ్స్, Pista పప్పులు తీసుకోవడం వల్ల మన శరీరానికి ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి అని తెలుసుకున్నాం కదా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.